హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaki స్వాగతం. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు తొలి ఏకాదశి పండగ అనమాట. మనకి ఈ తొలి ఏకాదశితోటే పండగలు స్టార్ట్ అవుతాయి కదండి. ఈ ఏకాదశి రోజు నేనైతే ఇక్కడ జగిత్యాల నుండి దగ్గర ఉంటుందండి విలేజ్ polasa అని, అక్కడ 1000 sahasra lingalu temple ఉందన్నమాట. ఆ టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము. ఈ విధంగా వర్షం అయితే చాలా పడుతుందండి. నేను ఇంట్లో పూజ చేసుకొని ఈరోజు ఫాస్టింగ్ అనమాట. పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళొద్దామనేసి మేము వెళ్తున్నాము. అలాగే మీకు కూడా చూపిద్దామనేసి ఈ వ్లాగ్ తీశానండి. ఇది 1000 sahasra lingala temple అండి, polasa. ఇది మనం జగిత్యాల నుండి dharmapuri వెళ్ళంగా మెయిన్ రోడ్ పైనే ఉంటుందండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ చుట్టూ వ్యూ ఇదండి. ఇదే మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డు పక్కనే ఈ టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే తొలి ఏకాదశి కాబట్టి చాలా మంది వచ్చారు. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు. వెహికల్స్ చూసారు కదా, ఈ విధంగా వర్షంలో కూడా చాలా మంది వచ్చారు. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దాటగానే మనకు రైట్ సైడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది. అక్కడ కాళ్ళు కడుక్కొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది ముందర ఇలా ఉంటుంది టెంపుల్కి. మేమైతే వెహికల్ని ఇక్కడే పార్క్ చేసామండి. పార్క్ చేసుకొని కిరాణా స్టోర్లో మనకు పూజకు కావాల్సిన పూజ సామాన్లు తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళగానే ఎదురుగానే పెద్దది Shiva విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంటుంది. చుట్టూ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా చాలా బాగుందండి. తర్వాత అక్కడ బస్సు వెళ్తుంది చూసారా, అదే మెయిన్ రోడ్ అన్నమాట. జగిత్యాల టు dharmapuri వెళ్ళే రోడ్ అన్నమాట. రోడ్డుకి పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. ఇక్కడ Shiva విగ్రహం అయితే యోగ ముద్రలో చాలా బాగుందండి. చాలా పెద్దగా ఉంది, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి. అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఈ విగ్రహాన్ని దాటుకొని ముందుకు వెళ్తే వెనకాల సైడు ఈ వీరభద్రస్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ పక్కనే కాలభైరవ స్వామి టెంపుల్. ఈ కాలభైరవ స్వామి టెంపుల్ పక్కనే జంట నాగేంద్రుల స్వామి టెంపుల్ ఉంటుంది. ఈ జంట నాగేంద్రుల స్వామి పక్కనే నవగ్రహాల టెంపుల్ ఉంటుందన్నమాట. వీటన్నింటినీ దర్శనం చేసుకొని మనం లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది నవగ్రహాల టెంపుల్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణం, చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇది ఇలా దాటుకొని మనం ముందుకెళ్తే ఇక్కడ ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుడు ఉంటాడండి. విఘ్నేశ్వరుని చుట్టూ ఈ విధంగా రాడ్స్ తోటి ఇలా కట్టి ఉంచారు. ఈ విఘ్నేశ్వరుడికి అటు సైడు ఇటు సైడు చిన్నగా మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళాలి. ఈ విధంగా చూడండి, పైకి వెళ్ళగానే ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుని ముందట తాబేలు ఉందండి, చూసారా? ఈ విధంగా ఉంది. చాలా బాగుందండి, చాలా పెద్దగా ఉంది ఈ నంది కూడా. ఈ నంది వెనకాలనే చూసారా ఎంట్రన్స్ అన్నమాట. అటు సైడ్ ఇటు సైడు మెట్లు ఉన్నాయి. ఇక్కడైతే వాతావరణం చాలా బాగుంది. చుట్టూ పిల్లలు ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉందండి, పార్క్ లాగా ఉంది. అక్కడ ఉయ్యాలలు, కూర్చోడానికి బల్లలు అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ నందిని దాటుకొని ముందుకు వెళ్తే అది మనకు టెంపుల్ అన్నమాట. ఇదేనండి నంది ముందర ఉన్న ఎంట్రన్స్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ లోపలే మనకు 1000 Lingalu ఉంటాయి. నేను ఈ చుట్టూ వాతావరణం ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా పచ్చని వాతావరణం అండి, చాలా ఆహ్లాదకరంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే ఇక్కడ చూసారు కదా 1000 Lingalu ఉన్నాయన్నమాట. ఈ 1000 Lingalu చుట్టూ నడవడానికి ప్లేస్ ఉంటుంది. మనం చుట్టూ నడుచుకుంటూ ప్రదక్షిణ చేయొచ్చు. లోపలికి వెళ్ళగానే అక్కడ ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు, తర్వాత దత్తాత్రేయ స్వామి, తర్వాత కుమారస్వామి, తర్వాత విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివయ్య, పార్వతి, బ్రహ్మ, సరస్వతి, వీళ్ళందరి దేవతా విగ్రహాలు, పాలరాతి విగ్రహాలు ఉన్నాయండి. ఈ పాలరాతి విగ్రహాల పక్కనే ఉత్సవ మూర్తులు ఉన్నాయి, ఇత్తడితోటి చేసినాయి. ఇక్కడైతే Shiva పార్వతి అండి ఉత్సవ విగ్రహాలు. ఈ విగ్రహాలు బయట పెట్టారు. మనం ఇందాక చూసిన అన్ని అద్దాల లోపల ఉన్నాయన్నమాట. తర్వాత ఈ విగ్రహాల ముందట ఒక బేసిన్ పెట్టారు. అందులో వచ్చిన భక్తులు ఓడబియ్యం పోస్తూ ఉంటారనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇక్కడ అర్చన అభిషేకం చేసుకొని బయటకు వెళ్ళగానే మనకు చుట్టూ ఈ విధంగా నల్లాలు ఉంటాయండి. ఆ నల్లాల పక్కనే స్టీల్ బకెట్లు, తర్వాత స్టీల్ చెంబులు, రాగి చెంబులు, ప్లేట్లు, గ్లాసులు అన్నీ ఉంటాయి. మనకి ఏది కావాలో అది తీసుకొని అందులో వాటర్ పట్టుకొని మనం చుట్టూ నీళ్ళు పోసుకుంటూ రావడమేనండి. 1000 లింగాలకి అభిషేకం చేసుకుంటూ రావచ్చు. తర్వాత అభిషేకం టికెట్ అయితే 100 రూపీస్ అండి. అర్చన టికెట్ అయితే 10 రూపీసే ఉంటుంది. ఈ విధంగా మనం టెంపుల్ ఫస్ట్ స్టార్టింగ్ మనం ఇక్కడ స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ పెద్దగా ఒక పెద్ద దిమ్మె లాంటిది ఉంటుంది. దానిపైన ఇక్కడ 2 shivalingalu ఉన్నాయి. ఆ శివలింగాల పక్కనే విఘ్నేశ్వర స్వామి, కుమారస్వామి, అమ్మవారు, తర్వాత జంట నాగేంద్రులు, తర్వాత నందీశ్వరుడు ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ మనం అభిషేకం చేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. పూజ చేసుకొని ఇక్కడ నేనైతే పాలు పోసాను. పాలు పోసి అభిషేకం చేసేసి తర్వాత వాటర్ పోసేసి పూలు, పండ్లు, పత్రి, తర్వాత కుంకుమ, పసుపు, గంధము ఇవన్నీ పెట్టేసుకొని అగరబత్తీలు ముట్టేసి కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరి నీళ్ళతోటి అభిషేకం చేసి మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ నుంచి అందరూ మనము దేవుళ్ళకి లింగాలకి అభిషేకం చేస్తూ వెళ్తారనమాట. మనం ఇక్కడ అభిషేకం చేసేటప్పుడు మనకి చుట్టూ దిమ్మలు ఉంటాయండి. మనకైతే ఒక్కొక్క లైన్కి 25 దిమ్మలు ఉంటాయి. ఒక్కొక్క దిమ్మె పైన రెండు రెండు shivalingalu ఉంటాయి అన్నమాట. మనకి అలా 20 లైన్స్ ఉంటాయి అన్నమాట. 20 లైన్స్, 25 25 దిమ్మెలు ఉంటాయి. మనం ఒక లైన్లోకి వెళ్ళగానే రైట్ సైడు లెఫ్ట్ సైడు రెండు రెండు దిమ్మెలు ఉంటాయి కదా. అలా మనం ఒక్కొక్క దిమ్మెకు రెండు చొప్పున మనం చివరికి వెళ్ళేసరికి 25 దిమ్మెలకు 50 లింగాలకి మనం అభిషేకం చేసినట్టు. అలా మనం అభిషేకం చేసేటప్పుడు రైట్ సైడు లెఫ్ట్ సైడు పోసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా మనం ఒక లైను క్లియర్ చేసేసరికి 100 లింగాలకి అభిషేకం చేసినట్టు అనమాట. మనం అటు సైడ్ వెళ్ళగానే మళ్ళీ అటు సైడ్ ఒక నల్లా ఉంటుంది, అక్కడ వాటర్ పట్టేసుకోవాలి. మళ్ళీ పట్టేసుకొని అక్కడ నుంచి మళ్ళీ మూడో లైన్ నాలుగో లైన్ మధ్యలోకి వెళ్ళి మనం మళ్ళీ వాటర్ పోసుకుంటూ ఇటు సైడ్ రావాలన్నమాట. అలా వచ్చేసరికి 200 లింగాలకి అభిషేకం చేసినట్టు. ఆ విధంగా మనం మొత్తం ఒక 10 టైమ్స్ చుట్టూ తిరుగుతామన్నమాట. 10 టైమ్స్ తిరిగితే మనకు 1000 లింగాలకి అభిషేకం చేసినట్టు అవుతుందన్నమాట. ఈ విధంగా మనమైతే 1000 లింగాలకు అభిషేకం చేసుకోవచ్చు. చాలా మంది వస్తున్నారు భక్తులు అయితే. చాలా చాలా బాగుందండి. మనం ఒకే రోజు ఒక్కసారి ఒక్క లింగానికి అభిషేకం చేస్తేనే సంతోషపడతాం కదండి. అలాంటిది 1000 Lingalu ఒకే దగ్గర ఉంటే 1000 లింగాలకి మనం అభిషేకం చేస్తూ ఉంటే వాటర్ తోటి ఎంత సంతోషం అనిపిస్తుంది. మన శివయ్య bolashankarudu కదండి. మనం ఒక చెంబెడు నీళ్ళు వస్తేనే సంతోషపడుతుంటాడు కదా. అలాంటిది మనం 1000 లింగాలకి అభిషేకం చేస్తే ఆ దేవుడు ఎంత సంతోషిస్తాడు, మనకి ఎంత ఆత్మసంతృప్తి అవుతుంది. అలా మేమైతే పండగ రోజు ఈ విధంగా ఈ టెంపుల్కి వెళ్ళి అభిషేకం చేసామన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళకు తెలుస్తుంది అనేసి నేను ఈ వ్లాగ్ చేశాను. చాలా బాగుందండి. తప్పకుండా మీరెవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. మనకు jagtial నుండి dharmapuri పోయే రూట్లో ఉంటుందన్నమాట ఈ టెంపుల్. మెయిన్ రోడ్ పైన ఉంటుందండి. ఈ విధంగా మనం ఒక లైన్లో నిలబడి నీళ్లు పోస్తూ ఉంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా పోస్తూ రావాలన్నమాట. అలా పోస్తూ వస్తే 25 దిమ్మలు అటు, 25 దిమ్మలు ఇటు, ఒక్కొక్క దిమ్మ పైన రెండు రెండు లింగాలంటే మనకు ఒకేసారి 100 లింగాలకు అభిషేకం చేస్తూ ఒక రో అయిపోతుందన్నమాట. మళ్ళీ ఇంకొక రోకి వెళ్తే ఆ విధంగానే వేస్తూ వెళ్ళవచ్చు. మేము ఈ విధంగా అభిషేకం చేస్తూ ఉంటే అప్పుడే 12 అవుతుందండి. ఆ 12 గంటలకి ఇక్కడ ఇప్పుడు హారతి ఉంటుందన్నమాట. ఇక్కడ పూజ అవుతుంది. అందరు ఎక్కడి చెంబులు అక్కడే పెట్టేసి, ఎక్కడైతే ఆపామో అక్కడే పెట్టేసుకొని రావాలన్నమాట. వచ్చేసి ఇక్కడ హారతి టైంకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఇక్కడ హారతి పడుతూ ఉంటారనమాట. ఏకహారతి, పంచహారతి ఈ విధంగా పంతులు అయితే పూజ చేశారు. ఇక్కడ నలుగురు ఐదుగురు పంతులు ఉన్నారండి. ఎక్కడ పూజ చేసేసిన తర్వాత వాటర్ పోస్తే ఎక్కడ వాటర్ నిల్వకుండా ఎప్పటికప్పుడు నీట్గా చేస్తూ ఉన్నారనమాట. చాలా చాలా నీట్గా ఉందండి టెంపుల్ అయితే, చాలా బాగుంది. ఇక్కడైతే హారతి ఇస్తున్నాం మేమైతే. పూజ అయిపోతుంది. పూజ అయిపోగానే పంతులు అయితే మనకి అభిషేకం అయిన తర్వాత, పూజ అయిన తర్వాత అందరిపైన అక్షింతలు వేస్తూ వచ్చారనమాట. మొత్తం మంది పంతులు అందరికీ ఆశీర్వదిస్తూ అక్షింతలు వేశారు ప్రతి ఒక్కరికి, అక్కడ ఉన్న వాళ్ళందరికీ. ఇలా ఇక్కడ పూజా కార్యక్రమం కాగానే మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ మళ్ళీ పూజ స్టార్ట్ చేసుకున్నారు. వాటర్ పోసే వాళ్ళు వాటర్ పోస్తూ వెళ్ళిపోయారనమాట. మేము కూడా మిగతా లింగాలకి, శివలింగాలకి అభిషేకం చేస్తూ వచ్చాము. చూసారండి, ఒక్కొక్క శివలింగం పైన వాటర్ పోస్తుంటే ఆ వాటర్ అభిషేకించిన నీళ్లు బయటకు వస్తే తొక్కకుండా ఉండడం కొరకు ఇక్కడ చిన్న కాలువలా కట్టారండి. అభిషేకించిన నీళ్లు చిన్నగా గద్దె పైన నుండి కిందికి జారుతూ ఆ కాలువలోకి పోతున్నాయి అన్నమాట. ఎవరు కూడా అభిషేకం నీళ్లు తొక్కకుండా భలే కట్టారండి. చాలా చాలా బాగుంది. మనం శివలింగాల పైన వాటర్ పోస్తే ఆ వాటరు కిందికి వస్తే తొక్కుతూ ఉంటారు కదండి, నడుస్తూ ఉంటే కాళ్ళ కింద వస్తాయి కదా, అలా కాకుండా ఇలా కాలువలు కట్టారు. చూసారు కదా, చాలా బాగుంది. ఈ విధంగా లైన్స్ అయితే ఉంటాయి చూసారా. ఈ విధంగా straight lines and cross lines ఈ విధంగా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. 1000 Lingalu ఒకేసారి మనం దర్శించుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడైతే వచ్చిన వాళ్ళు వచ్చినట్టు కూర్చొని లింగాలకి అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక్కడ అభిషేకం టికెట్ తీసుకున్న వాళ్ళు ఈ విధంగా అభిషేకం చేయించుకుంటూ ఉంటారనమాట. పంతులు అయితే చైర్లు వేసుకుని కూర్చొని వీళ్ళు కూడా అభిషేకం చేసేటప్పుడు కింద కూర్చోకుండా స్టూళ్ళు అయితే చాలా ఉన్నాయండి. ఎంతమంది వచ్చినా కానీ అభిషేకం చేయించుకోవచ్చు. ఈ విధంగా ప్రతి లింగానికి అభిషేకము జంటలుగా వచ్చిన వాళ్ళు, సింగిల్గా వచ్చిన వాళ్ళు అందరూ చేయించుకుంటున్నారు. ఇలా అభిషేకం చేసిన shivalingalu ఈ విధంగా ఉన్నాయండి. చూసారు కదా, చాలా బాగా అనిపించింది. నేను ఇక్కడైతే అభిషేకం చేసుకొని పూజ చేసుకొని దండం పెట్టుకొని మేము బయటకు వచ్చాము. కొన్ని పిక్స్ దిగి. మన తొలి పండగ తొలి ఏకాదశి రోజు శివయ్యను దర్శించుకోవడం అంటే నాకైతే చాలా చాలా సంతోషం అనిపించిందండి. చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీరు Polasa 1000 sahasra lingala టెంపుల్ని దర్శించుకోండి. చూశారు కదా, ఈ విధంగా Lingalu అయితే ఉన్నాయండి. చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.